హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్లౌజ్ బ్యాక్ సైడ్ నెక్ అయితే సింపుల్గా ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తా. ఇది బోట్ నెక్ మోడల్. చిన్నగా ఇట్లా లీఫ్ షేప్ లాగా కటింగ్ ఇచ్చి ఓపెన్ అది రాదండి. బ్యాక్ సైడ్ హుక్స్ కానీ ఎలాంటివి అయితే ఏమీ లేవు. ఫ్రంట్ నార్మల్ కటింగే, ఫ్రంట్ నార్మల్ కటింగ్ తోటి బ్యాక్ ఒకటి బోట్ నెక్ పెట్టి ఈ విధంగా లీఫ్ షేప్ అయితే ఇవ్వమని చెప్పారు కస్టమర్ అయితే. దీన్ని ఇందాకనే స్టిచ్ చేసినండి. వీడియో అయితే మీకోసం అయితే యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే పెడుతున్నా. కటింగ్ కానీ ఏం లేకుండా ఏ విధంగా కుట్టొచ్చో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. నేనైతే ఆల్రెడీ మెయిన్ క్లాత్ అట్లనే లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. ఈ విధంగా నీట్గా నేను కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. కొంచెం పెద్ద సైజ్దే బ్లౌజ్ అనేది, అందుకని కొంచెం వెడల్పుగా అయితే అనిపిస్తుంది. కుట్టిన తర్వాత నార్మల్గా అయితే కనిపిస్తుంది కదా. చూస్తారు కదా, నీట్గా నేను లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ని చుట్టూరా హాఫ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే నేను ఎక్స్ట్రా అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే మనము మెయిన్ క్లాత్ రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ మనము ఇట్లా లైనింగ్ అయితే పెట్టేసుకోవాలి. రాంగ్ సైడ్ కింది వైపు ఉండాలి. రైట్ సైడ్ పైన మనము ఇట్లా నీట్గా పాదం అనేది స్టార్టింగ్ నుంచి చిన్నగా కుట్టుకుంటూ చుట్టూరా మనము ఆ షేప్ ఏ విధంగా అయితే ఉందో ఆ షేప్ కరెక్ట్గా వచ్చేటట్లు క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా నీట్గా ఒక కుట్టు అయితే వేసుకోండి. చూస్తారు కదా, క్లాత్ని సాగదీయడం కానీ గుంజడం కానీ అయితే చేయకండి, ఎందుకంటే షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది, నీట్గా కనిపించదు. తర్వాత చూస్తారు కదా, ఈ విధంగా మనము ఒక కుట్టు అయితే వేసుకోండి. కావాలంటే రెండు కూడా వేసుకోవచ్చు. నేనైతే సన్నగా పెట్టినండి, అంటే చిన్నగా కుట్టు పెట్టి ఇట్లా నీట్గా అయితే కుట్టేసుకున్నా. తర్వాత మనము మెయిన్ క్లాత్ మనం రైట్ సైడ్ పెట్టుకున్నాం కాబట్టి చిన్నగా ఇట్లా లోపల సైడ్ అయితే కట్ చేసుకొని చుట్టూరా మనం ఏ విధంగా అయితే కుట్టు కుట్టుకున్నామో దాన్ని అయితే లోపల ఉన్న ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ అయితే తీసేసేయండి. చూస్తారు కదా, ఈ విధంగా నీట్గా నిదానంగా కట్ చేసుకోండి. సన్నగా కుట్టుకుంటాం కాబట్టి కొంచెము చూసి కట్ చేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న టాకాలు అయితే ఇచ్చుకోండి. స్టార్టింగ్ నుండి ఇట్లా చుట్టూరా మనము ఆ మూలలు అనేటివి ఉన్నాయి కదండి, అవి నీట్గా రావాలంటే కరెక్ట్గా మూలల దగ్గర కూడా మనం చిన్న టాకాలు అనేది పెట్టుకుంటే నెక్ షేప్ కరెక్ట్గా ఉంటుంది. రౌండ్ షేప్ అయినా కానీ ఏదైనా అండి ఇట్లా టాకాలు అవి వేసుకొని మనం ఇట్లా రివర్స్ సైడ్ అయితే తిప్పుకోండి. చూస్తారు కదా, ఇప్పుడైతే రైట్ సైడ్ అయితే ఇట్లా వచ్చేస్తుంది, మనకు నీట్గా అయితే కూర్చుంటుంది. దీన్ని నీట్గా అనుకొని మీకు మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తా. చూస్తుండ్రు కదా, ఈ విధంగా నీట్గా అయితే అనుకొని థ్రెడ్స్ అక్కడక్కడ కనిపిస్తే ఇవైతే నీట్గా కట్ చేసుకొని మళ్ళీ దీనిపై నుండి ఆ చుట్టూరా సన్నగా ఒక కుట్టు అయితే కుట్టుకుంటూ రావాలి. చూస్తారు కదా, ఇది కొంచెం స్టిఫ్ క్లాత్ కాబట్టి కొంచెం ఈజీగా అయిపోతుందండి. అదే మనకు కొంచెము సాఫ్ట్ క్లాత్ అయితే మాత్రము కొంచెం కుట్టడానికి అయితే ఇబ్బంది అవుతుంది. ఇది కొంచెం క్లాత్ అనేది స్టిఫ్గా ఉంది, దీనిపైనే మనము ఫోల్డ్ చేసినాం కదా, మళ్ళీ సన్నగా నీట్గా అయితే కుట్టుకుంటూ రావాలి. ఫస్ట్ మనం లోపల సైడ్ ఎట్లా కుట్టుకున్నామో ఇక్కడ బయట సైడ్ కూడా అదే విధంగా కుట్టుకుంటూ ఇట్లా పాదం అనేది తిప్పుకుంటూ నీట్గా అయితే కుట్టుకుంటూ రావాలి. చాలా వరకు కొంతమందికి ఇక్కడైతే సెట్ కాదండి, అంటే షేప్ అవుట్ అయిపోతుంది. మనము కొంచెం ఎక్స్ట్రా కుట్టుకుంటూ వచ్చి టాకాలు అవి పెట్టుకుంటే నీట్గా షేప్ అనేది కరెక్ట్గా అయితే ఉంటుంది. కొందరికి అయితే టాకాలు వేసుకోవడం కూడా తెలియదు కదా, ఈ టాకాలు వేసుకుంటే బ్లౌజ్ అనేది మనము ఎడ్జెస్ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకొని ఫోల్డ్ చేస్తే మనం ఫోల్డ్ చేసినప్పుడు నీట్గా అయితే వస్తుంది షేపు. నెక్ కానీ ఇట్లనే ఇట్లా షేప్స్ ఏమన్నా డిఫరెంట్గా ఉంటే మీరు ఇట్లా కుట్టుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా అయితే ఈ హోల్ అనేది వచ్చేసింది. తర్వాత మనము పైన బోట్ నెక్ మోడల్ కట్ చేసుకున్నాం కదా నెక్ ఇది, దీన్ని అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి కదలకుండా. మొత్తం ఈవెన్గా మొత్తం సైడ్స్ అన్నీ నేను ఇప్పుడే లూజ్ కుట్టు అయితే పెట్టేసుకుంటున్నా. చూస్తారు కదా, మనకి క్లాత్ అనేది కొంచెం ఈజీ అయిందండి కుట్టడానికి కూడా, తొందరగా అయిపోతుంది బ్లౌజ్ అనేది. స్టిఫ్ క్లాత్లు ఏమన్నా ఉంటే బ్లౌజ్ కుట్టడం అయితే వన్ అవర్లో అయ్యే బ్లౌజు ఒక ఫార్టీ మినిట్స్లో అట్లా అయిపోతుందండి. ట్వంటీ మినిట్స్ మనకు టైం కూడా సేవ్ అయిపోతుంది. ఇక్కడ చుట్టూరా నేను లూజ్ కుట్టు అయితే పెట్టేసుకున్నా. చూస్తారు కదా, ఈ మిడిల్లో ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనకి ఇక్కడ నుంచి మనము మళ్ళీ క్రాస్గా పీస్ అది జాయిన్ చేసుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు. తిప్పి కూడా వేసుకోవచ్చు అండి, కాకపోతే ఆ హోల్ అనేది మనము ఓపెన్ పెట్టుకుంటలేం కాబట్టి తిప్పేయడానికి అయితే సెట్ కాదు. తర్వాత ఇక్కడ అయితే నేను మిడిల్ పార్ట్లో షోల్డర్ మిడిల్ పార్ట్స్ చూసుకొని బ్యాక్ సైడ్ అయితే ప్లేట్స్ అనేటివి నార్మల్ ప్లేట్స్ ఏనండి వేసేసుకోవాలి. ఫ్రంట్ ఇది ప్రిన్సెస్ కట్ అయితే కాదండి, నార్మల్ కటింగే. బ్యాక్ సైడ్ ఏమో బోట్ నెక్ వచ్చి చిన్న హోల్ వచ్చి, మళ్ళీ ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్మలే మనకు హుక్స్ అట్లా పెట్టుకోవడానికి. బ్యాక్ సైడ్ అయితే ఎలాంటి ఓపెన్స్ అయితే ఉండయి. ఇట్లా ఓపెన్ అది లేకుండా కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నా. టూ సైడ్స్ నేను సింపుల్గా ప్లేట్స్ అయితే వేసేసుకున్నా. తర్వాత మనము నెక్కి అయితే మనము క్రాస్ పీస్లు అయితే జాయింట్ అది చేసుకోవాలి. దానికోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా కాటన్ క్లాత్ అయితే లైనింగ్ క్లాతేనండి జాయింట్ చేసుకొని సైడ్కి అయితే ఒక పావు ఇంచు వరకు ఇట్లా ఒక కుట్టు అయితే కుట్టేసుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా మనము నెక్కి ఎంత అవసరమో అంత కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఫ్రంట్ నెక్కు యూజ్ అవుతుంది, అట్లనే ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా ఇదే యూజ్ అవుతుంది. చూస్తారు కదా, ఈ విధంగా మనము పై వైపు నుండి అండి, ఇది రాంగ్ సైడ్ అయితే కాదు, రైట్ సైడ్ నుండి మనము ఇట్లా నీట్గా అయితే ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకోండి. తర్వాత స్టార్టింగ్ నుంచి పెట్టుకొని ఒక పావు ఇంచు వదులుకుంటూ నీట్గా నెక్ మొత్తం చుట్టూరా కుట్టేసుకుంటూ రావాలి.
చూస్తారు కదా, ఈ విధంగా నేను అక్కడైతే ఒక వన్ ఇంచ్ వరకు గ్యాప్ తీసుకున్నాండి. హోల్కి నెక్కి మిడిల్లో ఆ వన్ ఇంచ్ మనము గ్యాప్ తీసుకుంటేనే ఇట్లా కుట్టుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది, ఫోల్డింగ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అక్కడ తక్కువ తీసుకున్నారనుకోండి కుట్టేటప్పుడు ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది అవుతుందండి, కొంచెం కూడా కాదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. తర్వాత దీన్ని ఇందాక మనము హోల్కి ఎట్లా పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా లోపలికి అయితే మడిపి పైనుండి ఒక చిన్నగా కుట్టు అయితే వేసేసుకోండి. ఇదైతే కంప్లీట్ అయిపోయింది నెక్ మొత్తము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. తర్వాత నేను లోపల సైడ్ నుంచి మళ్ళీ హెమ్మింగ్ లాగా కాకుండా, హెమ్మింగ్ పెట్టుకోవడానికి కాకుండా డైరెక్ట్ దాన్ని అయితే ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేసి మీకు చూపిస్తా. ఈ విధంగా అయితే నెక్ అయితే వచ్చింది. ఇప్పుడు మనము లోపల సైడ్ నుండి ఇట్లా మళ్ళీ దాన్నేనండి మనం ఇందాక పెట్టిన క్రాస్ పీస్నే ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. మీకు ఇష్టమైతే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లనే కుట్టైనా కూడా లుక్ బాగుంటుందండి. కాకపోతే కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చది. మనం వాళ్ళని బట్టి మనమైతే పెట్టుకోవాలి. నేనైతే ఇట్లా కుట్టు అయితే వేస్తున్నా. కుట్టు కనిపిస్తుంది కాబట్టి కొందరికి నచ్చది, కాకపోతే ఇట్లాంటి దానికైతే పర్లేదండి, బాగానే అనిపిస్తుంది కుట్టు కూడా. లేదు హెమ్మింగే కావాలంటే మనము ఆ కుట్టు వేసుకున్నా కూడా హెమ్మింగ్ చేసుకొని మళ్ళీ ఆ కుట్టు అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, నీట్గా ఈ విధంగా మనము ఫోల్డ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చండి, ఈ కుట్టు అవసరం లేకుండా కూడా హెమ్మింగ్ అయితే చేసుకోండి. నేను కుట్టు అయితే వేస్తున్నా కాబట్టి చెప్తున్నా. మీకు హెమ్మింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందంటే చిన్నగా ఇట్లా కుట్టు వేసుకొని కూడా హెమ్మింగ్ చేసి మళ్ళీ కుట్టునైతే అయిపోవచ్చు. చూస్తారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసింది. కుట్టు ఉన్నా కూడా ఏం అనిపించడం లేదు, నీట్గా అయితే ఉంది కదా. చూస్తారు కదా, ఇంతేనండి. ఇంకా నీట్గా ఫినిష్ అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching friends, bye అండి.